మెరుగైన సమాజ నిర్మాణం కోసం కృషిఆల్ఇండియాఎంప్లాయ్ వెల్ఫేర్ సొసైటీ వ్యవస్థాపకులు లింగమల్ల శంకరయ్య. మహనీయుల ఆశయ సాధన, మెరుగైన సమాజ నిర్మాణం కోసం ఆల్ ఇండియా ఎంప్లాయీ వెల్ఫేర్ సొసైటీ కృషి చేస్తోందని వెల్ఫేర్ సొసైటీ వ్యవస్థాపకులు లింగమల్ల శంకరయ్య పేర్కొన్నారు. ఆదివారం జయశంకర్ భూపాలపల్లి జిల్లా మల్హార్రావు మండలం కొయ్యూరు గ్రామం ప్రెస్ క్లబ్లో సొసైటీ సభ్యులతో కలిసి ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వ్యవస్థాపక అధ్యక్షుడు లింగమల్ల శంకర్ మహనీయుల చిత్రపటాల్ని పలువురికి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా లింగమల్ల శంకర్ మాట్లాడుతూ మహనీయుల ఆశయ సాధన కోసం నిస్వార్థ సామాజిక సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుందన్నారు. ఇందుకోసం ప్రతి నెల చివరి ఆదివారం రోజున అన్ని ఉద్యోగ సంఘాల ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుందన్నారు. దేశం కోసం, రాజ్యాంగం కోసం, వ్యవస్థలో మార్పు కోసం ఎందరో మహనీయులు త్యాగం చేశారని, వారి త్యాగాల్ని భావితరాలకి పరిచయం చేసేందుకే మహనీయుల జీవిత చరిత్ర గ్రంథాల్ని, చిత్రపటాల్ని పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో all India employee welfare society సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి నెల చివరి ఆదివారం నాడు ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ మరియు దీని అనుబంధ సంఘాల ఆధ్వర్యం లోపట దేశం కోసం, స్వతంత్రం కోసం, మహనీయుల ఆశయ సాధన కోసము ప్రతి గ్రామము లోపట మహనీయుల యొక్క చిత్రపటాలను వితరణ చేయడం మరియు మహనీయుల యొక్క జీవిత చరిత్ర కలిగినటువంటి గ్రంథాలను ఇవ్వడం, భారత రాజ్యాంగాన్ని ప్రతి ఇంటికి చేర్చాలనే లక్ష్యం మీద గత కొన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ మరియు దీని యొక్క 8 అనుబంధ సంఘాలు కృషి చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఈ నెల లోపట మల్హార్ మండల్ కొయ్యూరు గ్రామాన్ని మేము తీసుకోవడం జరిగింది. ఈ కొయ్యూరు గ్రామం యొక్క ప్రెస్ క్లబ్లో మహనీయుల యొక్క అభిమానులు చాలామంది రావడం జరిగింది. వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేము మహనీయుడైనటువంటి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ గారి యొక్క చిత్రపటాలను ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ తరఫున ఉచితంగా ఇవ్వడం జరిగింది. సో ఈ చిత్రపటాలను ఎందుకు ఇస్తున్నాము పర్మనెంట్ కలిగినటువంటి ఈ గ్లాస్ ఫ్రేమ్ తోటి అంటే, ఈ దేశం కోసము, రాజ్యాంగం కోసము, వ్యవస్థలో మార్పు కోసము చాలామంది వారు త్యాగం చేయడం జరిగింది. ఈ త్యాగధనుల యొక్క చిత్రపటాలను భావితరాలకు పరిచయం చేయాలనే మంచి లక్ష్యం మీద, మరి ప్రతి ఒక్కరు ఇళ్ళల్లో ఉంచాలనేటువంటి సదుద్దేశం మీద, మేము ప్రతి గడపకు ఇవ్వాలనే ఉద్దేశం మీద ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సో ఈ కార్యక్రమం అనేది All Employees Welfare Society Kaleshwaram zone యొక్క మరి గౌరవ అధ్యక్షులైనటువంటి చింతల కుమార్ యాదవ్ గారి యొక్క అధ్యక్షతన జరిగింది. ఓకే.